హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఉల్లి అల్లం చట్నీ చేయబోతున్నాం. ఉల్లిపాయలు నీట్గా క్లీన్ చేసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. అండ్ అల్లం కూడా నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకోవాలి. అండ్ ఇందులో ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఒక ఫోర్ వేస్తున్నాను, బట్ ఇవి ముందు కడుక్కోవాలి ఫ్రెండ్స్. చూడండి పైన డస్ట్ ఉంది కదా, సో ఇదంతా మనం కడుక్కొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, అల్లం అండ్ ఎండుమిర్చి. ఇప్పుడు వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించి మరిగించుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది. నేను కట్టేసాను చల్లారుతుందని. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ బౌల్లో వేసుకుంటున్నాం చూడండి. మొత్తం వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాం. మీకు ఇందులో హార్ట్ కనిపిస్తుందా? చిన్నది హోల్. ఈ వాటర్ మనకు అవసరం లేదు ఫ్రెండ్స్, అందుకే వంపేస్తున్నాను ఇంకా. చూడండి ఫ్రెండ్స్, నేను చట్నీ ఇందులోకి తీసుకుంటున్నాను ఈ బౌల్లోకి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్ పోపు పెట్టుకోవడానికి. ఇవే ఫ్రెండ్స్ నేను చట్నీలో వేసుకునే పో పోపు. ఆయిల్ మరిగిన తర్వాత మనం పోపు వేసుకుందాం.
ఉల్లి అల్లం చట్నీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్టీ టేస్టీ ఉల్లి అల్లం చట్నీ. చూడండి ఫ్రెండ్స్, ఉల్లి అల్లం చట్నీ రెడీ అయిపోయింది. అండ్ ఇడ్లీ పిండి కూడా రెడీగా ఉంది. మనం ఇడ్లీ వేసుకుందాం.